ఈరోజు అనంతపురం నగరంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ముప్పై ఐదవ బ్రాంచు ఏర్పాటు చేసినటువంటి వెంకటేశ్వరావు గారు వాళ్ళ బ్రదర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అలాగే ఇక్కడ ఒక ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అనంతపురం పార్లమెంట్ సభ్యులైనటువంటి అన్న అంబికా లక్ష్మీనారాయణ గారికి అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నిజంగా ఇది అనంతపురంకి అనంతపురంకి ఒక సువర్ణ అవకాశం ఎందుకంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎప్పుడు మిడిల్ క్లాస్ని దృష్టిలో పెట్టుకునే అనేకమైనటువంటి బ్రాంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ అయితే విశాఖపట్నం అయితే విజయవాడ అయితే అన్ని మెయిన్ మెయిన్ టౌన్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏర్పాట్లు చేశారు అలాగే ఇక్కడ యజమానానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను మాకు కానీ మా లోకల్ ఎంప్లాయ్మెంట్ కొద్దిగా వాళ్ళని కానీ తీసుకోమని చెప్పేసి అడుగుతూ ఉన్నాను ఖచ్చితంగా మా వాళ్ళకి కానీ ట్రైనింగ్ ఇచ్చేసి అనంతపురంలో ఎందుకంటే ధర్మవరం ఇలాంటి చోట పట్టు చీరలు షాపులు చాలా ఉన్నాయి మ్యాన్ పవర్ కానీ అవైలబిలిటీ ఉంది ఖచ్చితంగా మా అనంతపూర్ అర్బన్లో కానీ కొంతమంది తీసుకోమని చెప్పేసి యజమానాన్ని కోరడం జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరికి నేను అనంతపురం నగర ప్రజలకు తెలియజేస్తున్నాను ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియ అనంతపురం నగరంలో మరో వస్త్ర ప్రపంచానికి శ్రీకారం చుట్టినటువంటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వ్యవస్థాపకులైనటువంటి వెంకటేశ్వరరావు గారికి రాజమౌళి గారికి ప్రసాద్ గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి మా మిత్రులు శాసనసభ్యులు గగ్బాటి ప్రసాద్ గారికి అదే ఈరోజు పెద్ద ఎత్తున తెలియచోట్ల కూడా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద్వారా ప్రజలందరూ కూడా ఒక సామాన్యమైన వ్యక్తి కూడా కొనుగోలు చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు ముప్పై ఐదవ బ్రాంచ్ ఈరోజు ప్రారంభం జరుగుతోంది ఈ యొక్క బ్రాంచ్ ద్వారా ఇప్పటికీ పదివేల మంది పైసలకు ఎంతోమంది నిరుద్యోగ యువతకి వీళ్ళు ఆధారం కల్పించినారు ప్రత్యేకించి అనంతపురం నగరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ బ్రాంచ్లో దాదాపు నాలుగు వందల యాభై మంది ఉద్యోగస్తులు ఇక్కడ రీసెంట్గా అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది ఆ రకంగా మన ప్రాంతానికి నిరుద్యోగులందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం ఇచ్చినటువంటి సంస్థగా మేము గుర్తించినాము తప్పకుండా ఈ సంస్థ దినద జరగాలి ఇంకా పెద్ద ఎత్తున బ్రాంచ్లు ఏర్పాటు చేసి ఇంకా ఎంతోమంది యువకులు యువకులకు అవకాశం ఇవ్వాలి అదేవిధంగా సామాన్య ప్రజలకు అందుబాటులో ధరలు ఇచ్చి ఇక్కడ లభించేటువంటి పర్నిచర్లు కావచ్చు ఇతర డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు ఇవన్నీ కూడా ప్రజలు కొనుగోలు చేసేలాగా వీళ్ళు ధరలు కేటాయించాలని చెప్పేసి వారిని కోరుకుంటూ అదేవిధంగా ఇలాంటి మంచి కార్యక్రమం ఈరోజు వాళ్ళు పంచుకునే అవకాశం ఇచ్చేటువంటి యాజమాన్యందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలుసుకుంటూ సరదు